ఉన్న వారు ఉన్నారు. అయితే ఈ రాత్రి వేళ మనక జీవితాల్లో సిగ్గుపడిన వారుగా ఉండాలని దేవునికి వాక్యం సెలవిస్తుంది. దేవుని యందు, దేవుని యొక్క వాక్యం అందు విశ్వాసం ఉంచిన వాడు ఏమవుతాడంట? సిగ్గుపడిన వాడు ఉంటాడు. మనుషుల యొక్క మాటలు నమ్మిన వాడు సిగ్గుపడేవాడు ఉంటాడు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు, 11 వచనం చూడండి మరోసారి, ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు ఎవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుతుంది. మనుషులను నమ్మిన వాడు సిగ్గుపడతాడు. అయ్యో, నేను ఎంత నమ్మి మోసపోయాను, నేను ఎంత నమ్మి వాళ్ళని నమ్మి వాళ్ళ వెనకాల నేను వెళ్తూ ఉన్నాను, అయ్యో నా పరిస్థితి ఏంటి, ఈరోజు సమాజంలోనికి నేను ఎలా వెళ్ళాలి, ఇంటికి నేను ఎలా వెళ్ళాలి, అతను నమ్మి అనే మాటలు మనం ఈరోజు ఎంతో రీతిగా మనం వింటూ ఉంటాం. మనుషుల మాటలు విని సిగ్గుపడేవాడు ఎంతో మంది ఉన్నారు. ఒరే నేను ఉన్నాను రా, నీకెందుకు, నేను ఉన్నాను నీకెందుకు, నేను చూసుకుంటాను, నీ కొరకు నా ప్రాణం చేస్తానని చెప్పి కుటుంబాలను దూరం చేస్తున్న వాళ్ళు ఒక దినాన్ని వదిలిపెట్టేసే పరిస్థితులు ఉంటే వారు సమాజంలో ధైర్యంగా నిలబడలేక, సమాజంలో తన యొక్క జీవితాన్ని కొనసాగించుకోలేక ఆత్మహత్య చేసుకోవాలో చావాలో బ్రతకాలో తెలియని పరిస్థితిలో ఈ అనేక మంది ఉంటూ ఉన్నారు. కానీ దేవుని మాట విన్నవాడు, దేవుని మాట నమ్మినవాడు ఎప్పుడు కూడా సిగ్గుపడడు. వాడు ఆశీర్వాదకరంగా ఉంటాడు, వాడు సంతోషకరంగా ఉంటాడు. ఈ రాత్రి వేళ నీ జీవితంలో కూడా ఇటు ఆలోచన కలిగి ఉన్న దేవా, నేను నీ యొక్క సన్నిధిలో సిగ్గుపడిన దానిగా నేను ఉండేటట్టు సహాయం చేసు. నీ మాటను నేను వింటానయ్యా, నీ మాటను బట్టి నేను జ్ఞానంతో ఇల్లు కట్టుకుంటాను. సామెతల గ్రంథంలో సొలొమోను మాట్లాడుతున్న జ్ఞానురాలు తన చేతులతో తన ఇల్లు కట్టుకొనును. మనకు కావలసిన జ్ఞానాన్ని ఇచ్చిన వాడు దేవుడు. మనకు మనము ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో, నీ ఇంటిని, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఎలాగ సంరక్షించుకోవాలో, ఎలా నడిపించుకోవాలో ఇవన్నింటిని కూడా దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనకు జ్ఞానాన్ని ఇచ్చేవాడు ఉంటున్నాడు. దేవుని మాట నువ్వు నమ్ము, నమ్మకపోతే మనం వినలేము. అలాగే చెప్తారండి, అదంతా నమ్మేది కాదులే. ఒక మనిషి చెప్పేటప్పుడు, కొంతమంది మాట్లాడుతున్నప్పుడు ఆ మాట మనం నమ్మలేము. ఎందుకంటే అతను అలాగే మాట్లాడతాడు, దాన్ని ఏమంటారు, బోకర మాటలు మాట్లాడతారంటారే, అంటే వ్యర్థమైన మాటలు. అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు అవి నమ్మవలసిన అవసరం లేదు. అలాగే మాట్లాడతాడండి, పిట్ల దొరలాగా మాట్లాడతాడండి, ఒక్క మాట నమ్మకం ఉండదండి అనే మాట మనం వింటూ ఉంటాం. కానీ దేవుని యొక్క మాట సత్యమైనది, దేవుని యొక్క మాట యథార్థమైనది, దేవుని యొక్క మాట ఎన్నడూ కూడా తప్పిపోనిది. కనుక దేవుని మాట నువ్వు విన్నట్లయితే, దేవుని మాట ప్రకారం నువ్వు జీవించినట్లయితే నువ్వెన్నడూ కూడా సిగ్గుపడని వాడిగా, సిగ్గుపడని దానిగా ఉంటావు. రెండో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే రోమపత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం చూడండి.
రోమపత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం, సువార్తను గూర్చి నేను సిగ్గుపడిన వాడు కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకై అది దేవుని శక్తి అయి ఉంది.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతివానికి, యూదునికి గ్రీసు దేశస్థునికి రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది.
సువార్తను గురించి నేను ఏమై ఉన్నానంట, సువార్తను గురించి ప్రకటించడానికి నేను సిగ్గుపడేవాడని కాను. ఈరోజు ఎన్నో విషయాలు ఎన్నెన్నో ప్రకటన చేయడానికి సిగ్గుపడిన వారికి ఉంటాం. కొంతమంది యవనస్తులు వేసవికాలంలో పాపం ఎంతో కష్టపడి వారి యొక్క ఉద్యోగరీత్యా ప్రతి గృహానికి వెళ్ళి ఒక కంపెనీ వాళ్ళు ఉన్నారు, ప్రొడక్ట్స్ వాళ్ళు అమ్ముతూ ఉంటుంటారు. సబ్బులు కానీ పేస్టులు కానీ ఇంట్లో ఉన్న సామాగ్రి, ఇంట్లో ఏమేమి కావాలో అవన్నిటిని కూడా అవి వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి, ఇది అమ్మ మా ప్రోడక్ట్ బాగుంటుంది, మా కంపెనీ వాళ్ళు ఇచ్చిన ప్రోడక్ట్ బాగుంటుంది, మీరు వాడండి, చాలా మంచి కంపెనీ అనుకుంటూ వాళ్ళు ఎంతో ప్రయాసతో మీ ఇంటి దగ్గరికి వచ్చి దాని గురించి వివరించి దాన్ని అమ్మడానికి, దాన్ని సేల్ చేయడానికి వారు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. ఎవరి కాలంలో ఉన్న వాళ్ళు ఒక స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఒక సంచి పట్టుకుని ఒక బ్యాగ్ పట్టుకుని వారి యొక్క జీవితాన్ని కొనసాగించుకోవడం, వారి యొక్క ఆ ఉద్యోగాన్ని చేయడం మనం చూస్తూ ఉంటాం. ఈ విధంగా వారు చెప్పడానికి సిగ్గుపడరు. నీవు నచ్చితే తీసుకో, నచ్చకపోతే మానే. మా వంతుగా చెప్తున్నాము, కంపెనీ ద్వారా వచ్చాము, చెప్పమన్నారు చెప్తున్నాము. అలాగే ఈ వేసవికాలంలో ఈ యొక్క మరలా జూన్ నెల స్కూల్ ప్రారంభం అవ్వాలి కనుక కొంతమంది విద్యార్థులు ఏం చేస్తారంటే, కొంతమంది టీచర్లు కొంతమంది విద్యార్థులు కలిసి ఆ స్కూల్ తరపున ప్రతి ఊరు వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి మా స్కూల్ మంచిది, మీ పిల్లలను మా స్కూల్లో జాయిన్ చేయండి అని వారి దగ్గర ఉన్న పాంప్లెట్స్, ఆ స్కూల్ సంబంధించిన వివరాలు మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఒక లోక సంబంధమైన వార్తలు ప్రకటించడానికి సిగ్గుపడని వారికి ఉంచుడగా, ఒక లోక సంబంధమైన మాటలు ఈ గ్రామంలో అనేకులకు ప్రకటించడానికి సిగ్గుపడని వారు ఉంచుడగా, దేవుని గురించి ప్రకటించడానికి మనమెందుకు సిగ్గుపడాలి? మనమెందుకు యేసుక్రీస్తుని గురించి చెప్పడానికి? ఏమా నువ్వు మా ప్రార్థనకి వెళ్తున్నావా? యేసుబాబు నమ్ముకున్నావంటే ప్రార్థనకి వెళ్తాను, గుళ్ళో మంచి పాటలు పాడుతున్నావంటే, నిజమండి వెళ్తున్నానండి, నమ్ముకున్నానండి, దేవుడు ఎంత గొప్పవాడో తెలుసు అని చెప్పాలి అంటే ఏదో తప్పు చేస్తున్నా వెళ్తున్నానండి, అప్పుడప్పుడు ఏదో వెళ్తానండి, అంతగా కాదులేండి అనుకుంటూ ఆ మాట చెప్పడానికి నేను వెళ్తున్నాను, దేవుడు నమ్ముకున్నాను, నిజమేనండి, పాటలు పాడతానండి నీ మందిరంలో, అవసరమైతే చిన్న సాక్ష్యం చెప్పి ప్రభు మహిమపడతానని ధైర్యంగా చెప్పలేని పరిస్థితులు. ఏదో తప్పు చేస్తున్నట్టుగానో, మందిరానికి వెళ్తున్నానంటే ఏదో తప్పు చేస్తున్నట్టుగానో సిగ్గుపడిపోతూ ఉంటాం మనము. సిగ్గుపడకు దేవుని యొక్క నామములో. ఈ లోక సంబంధమైన పరిస్థితులు ఎంతో మంది సిగ్గుపడిన వారు ఉన్నారు. లోక సంబంధమైన డాన్సులు వేయడానికి, లోక సంబంధమైన రీతిగా జీవించడానికి సిగ్గుపడని వారుగా ఉంటుండగా, నీవు నేను దేవుని పని చేయడానికి, దేవుని యొక్క సువార్తను మనం ఎందుకు సిగ్గుపడాలి? మొదటి మాట, దేవుని మాట నమ్మిన వాడు, దేవుని మాట విశ్వసించిన వాడు ఎన్నడూ కూడా సిగ్గుపడడు. వాడిని దేవుడు సిగ్గుపడనివ్వడు. తన మాట విన్నవాడిని దేవుడు సిగ్గుపడనివ్వడు. వాడిని ఆశ్రయించేవాడు, అతిశయింపజేసేవాడు ఉంటాడు. నీ తలని ఎత్తేవాడుగా ఉన్నాడు దేవుడు. రెండో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుని విషయాల్లో నువ్వు సిగ్గుపడకు. ఇక పాట పాడారు. ఆ విధమైన పాటలు ఇంకా పాడడానికి, ఇంకా ప్రోత్సాహకరంగా ఉండడానికి నిజంగా మనము పాట సిగ్గుపడని వారికి ఈ పాట పాడడము, ప్రార్థన చేయడము, దేవుని పరిచర్యలో కొనసాగడము, ఇవన్నీ కూడా సిగ్గుపడేవి కావివి. అది దేవుని ద్వారా ఆశ్రయించబడేది ఉంటుంది. ఒక సమరయ స్త్రీ ఆ యొక్క పట్టణానికి వెళ్ళి, తన యొక్క గ్రామానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తుంది. ఆ ఊర్లో ఆమెకి ఏ విధమైన యోగ్యత లేదు. ఆమె ఆ ఊరిలో ఆమె గురించి అందరూ చెడుగా మాట్లాడుకునే వాళ్ళే. ఆమె మాట ఎవరు వినరు. ఆమెకంటూ ఏ విధమైన గౌరవం లేదు. అయినా కానీ ఆమె ఆ ఊరు వెళ్ళి సువార్తని ప్రకటించుచున్నది ఉంది. సువార్తను ప్రకటిస్తుంది. ఆ ఊరందరూ కూడా యేసయ్యే నిజమైన రక్షకుడు, ఆయనే మెస్సయ్య, ఆయనే నా బ్రతుకు ఎరిగాడు, నా బ్రతుకు మార్చాడని గొప్ప సాక్ష్యం ప్రకటిస్తూ ఉంటుంది. ఈరోజు మంచి పేరుంది నీకు, మంచి జ్ఞానం ఉంది, మంచి చదువుకునే వ్యక్తిగా ఉన్నావు, మంచి ఉన్నతమైన స్థితిలో ఆస్తికరమైన రీతిగా ఉన్న నీవు సువార్తను ప్రకటించడానికి ఎందుకు నువ్వు సిగ్గుపడాలి అనేది మనం ఆలోచించుకోవాల్సిన వారికి ఉన్నాం. రెండో మూడో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే రోమపత్రిక 5వ అధ్యాయము, రోమపత్రిక 5వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది.
చాలు. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు.
సిగ్గుపరచదు.
ఎందుకనగా మొదటి మాట, దేవుని విశ్వాసముంచిన వాడు అనగా దేవుని మాటను వినినవాడు సిగ్గునందని వాడుగా ఉంటాడు. దేవుని నమ్మిన వాడు సిగ్గునందని వాడుకుంటాడు. రెండవ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే సువార్తను గురించి మనం సిగ్గుపడవలసిన అవసరం లేదు. దేవుని యొక్క సువార్త అది బ్రతుకును మార్చేది ఉంటుంది.
వారి యొక్క స్థితిని మార్చేందుకు ఉంటుంది, బలహీనతల నుండి ఆదరించేందుకు ఉంటుంది, కృంగిపోతున్న వారిని ధైర్యపరిచేందుకు ఉంటుంది. కనుక దేవుని గురించి ప్రకటించడానికి, దేవుని గురించి సాక్షి చెప్పుకోవడానికి, దేవుని మాటలు నీ కుటుంబానికి, నీ బంధువులకు తెలియజేయడానికి నువ్వేం చేయొద్దంటే సిగ్గుపడవద్దు. మూడో మాట జ్ఞాపకం చేసుకుంటే, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదంట ఉన్నాడు. ఏ నిరీక్షణ? నిరీక్షణ అనగా ఎదురు చూచుట. ఒక వ్యక్తి కొరకు మనం ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కాదు వచ్చే సంవత్సరము, ఈ నెల కాదు వచ్చే నెల, ఈ వారం కాదు వచ్చే వారము, ఈ రోజు కాదు మరొక వారము, మరొక రోజు అనుకుంటూ వాయిదాలు పడుతున్న వ్యక్తులను ఎంతో నిరీక్షణ కలిగి ఉంటాము. ఈరోజు అనేక మంది అప్పిచ్చిన వాళ్ళు ఉన్నారు, అప్పు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ నెల ఇచ్చేద్దామని అనుకుంటారు, లేకపోతే ఈ నెల ఇస్తారనుకుంటుంటారు. ఇలాగ సహాయం కొరకు ఎదురు చూచేవారు ఉన్నారు, ప్రభుత్వం కొరకు ఎదురు చూచేవారు ఉన్నారు, మనుషులు సహాయం కొరకు ఎదురు చూచేవారు ఉన్నారు. కానీ దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూచినట్లయితే, దేవుని యందు నిరీక్షణ కలిగినట్లుగా నువ్వు ఉంటే గనక నీవెన్నడూ కూడా సిగ్గుపడవు. అబ్రహాము దేవుని యందు నిరీక్షణ కలిగిన వాడుకున్నాడు. వృద్ధాప్యములో కూడా దేవుని యందు విశ్వాసం కలిగి దేవుడు తన వాగ్దానం చేస్తున్న వాగ్దానము తప్పక నా జీవితంలో నెరవేరుస్తాడాయన అని విశ్వాసం కలిగి ఎదురు చూచిన వాడుకున్నాడు. ఏ విధమైన నిరీక్షణకు ఆధారం లేదు, ఎదురు చూచవలసిన అవసరం లేదు. ఎదురు చూచే స్థితి, ఆ యొక్క ఆలోచన అతనికి జీవితంలో ఏమీ ఉండకూడదు. ఎందుకంటే ఈ వయసులో నీకు పిల్లలు పుట్టడం ఏంటి, ఈ వయసులో నువ్వు తండ్రి కాబోవటం ఏంటి అని మనం అందరూ కూడా ఆలోచించుకోవచ్చు. కానీ వృద్ధాప్యములో కూడా అబ్రహాం ఏం చేశాడంటే దేవుని యొక్క వాగ్దానం కొరకు, దేవుని యొక్క ఆశల కొరకు, దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని కొరకు ఎదురు చూచిన వాడుకున్నాడు. కనుక ఇదిగో అపొస్తలుడైన పౌలు చెప్తున్న మాట, ఈ నిరీక్షణ నన్ను సిగ్గుపరచదు. ఇదిగో ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వారి వారి జీవితం ఇవ్వడానికి నేను త్వరగా రాబోతున్నానని ఆయన వాగ్దానం ఇచ్చిన వాడుకున్నాడు. వాగ్దానం ఇచ్చిన వాడు ఏమై ఉన్నాడంట? మాట తప్పని వాడుకున్నాడు. ఆయన వాగ్దానం ఇచ్చాడు, నేను త్వరగా వస్తున్నాను, మీ మీ క్రియలు బట్టి నేను మీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాను. కనుక నిరీక్షణ కలిగి ఉండు, దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు చూడు. క్రైస్తవులమైన మనందరి జీవితాల్లో యేసుక్రీస్తు పుట్టాడని మనం నమ్ముతూ ఉంటా ఉన్నాము. యేసుక్రీస్తు ఆయన మరణించి జీవించాడని మనం నమ్ముతూ ఉంటూ ఉన్నాము. ఆయన పునరుద్ధరణ తిరిగి లేచాడని నమ్ముతూ ఉన్నాము. కానీ దేవుడు మరలా తిరిగి రాబోతూ ఉన్నాడు. ఆయన రాజ్య స్థాపన కొరకే మరలా రాబోతూ ఉన్నాడు. మన యొక్క క్రియలు బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడని ఎదురు చూచేవారు చాలా తక్కువగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని కొరకు ఎదురు చూడు, నిరీక్షణ కలిగి చూడు, దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచదు. దేవుని సహాయం కొరకు నువ్వు ఎదురు చూచే వ్యక్తిగానే ఉంటే, దేవుని యొక్క రాకడ కొరకు నువ్వు ఎదురు చూచే వ్యక్తిగానే ఉన్నప్పుడు దేవుడు యందు నువ్వు నమ్మకమైన వ్యక్తిగానే ఉంటావు. దేవుని ద్వారా నువ్వు ఆశీర్వదించబడే వ్యక్తిగా ఉంటావు. కనుక మూడు విషయాలు ఈ రాత్రి వేళ నేను జ్ఞాపకం చేస్తాను. మొదటిది, దేవుని మాట విన్నవాడు, దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు, నమ్మినవాడు, మనుషులు నమ్మి మోసపోయినవాడు. భక్తులు పాట పాడతారు కదా, మనుషులు నమ్మి మోసపోయాను అని. మనుషులు నమ్మి మోసపోయిన వాడు ఉన్నాడు. అనేక మంది అధికారులు నమ్మి మోసపోయిన వాడు ఉన్నాడు. కానీ దేవుని నమ్మిన వాడు ఎన్నడూ కూడా మోసపోడు, ఎన్నడూ కూడా సిగ్గుపడడు. రెండో మాటను, దేవుని సువార్తను ప్రకటించడానికి మనం ఎన్నడూ కూడా ఏం చేయకూడదు? సిగ్గుపడకూడదు. సిగ్గుపడని వారుగా మనం ఉండాలి. మనం చేసేది తప్పు కాదు, అది దేవుని మాట మనం ప్రకటిస్తూ ఉన్నాం. సిగ్గుపడని వారుగా మనం ఉండాలి. మూడో మాట, దేవుని యందు నిరీక్షణించు. ఈ రాత్రి వేళ నువ్వు ప్రార్థన చేస్తున్న ఈ ప్రార్థన దేవుడు వింటాడు. దేవుడు నాకు తగిన కాలంలో, పేతురు భక్తుడు జ్ఞాపకం చేస్తున్నాడు కదా, దేవుడు తగిన కాలంలో మిమ్మలను హెచ్చించునట్లుగా ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్సులై ఉండు అంటున్నాడు. దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. దేవుడు మీ పట్ల ఉన్న వాగ్దానాన్ని ఆయన నెరవేర్చబోతూ ఉన్నాడు. కనుక నువ్వేమై ఉండాలి అంటే దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు, దేవుని యొక్క సహాయం కొరకు నిరీక్షణ కలిగి ఉండు. దేవుడు తప్పక సహాయం చేస్తాడు. సిగ్గుపడుతున్నాడు, అయ్యో ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నానో తెలుసా, ఎన్ని సంవత్సరాల నుంచి నా బ్రతుకుల్లో దేవుడు గొప్ప మేలు చేస్తాడని ఎదురు చూచానో తెలుసా, ఇంకెందుకులే అనుకుంటూ దూరమైపోకు. నిరీక్షణ కలిగి ఎదురు చూడు. దేవుని యందు నిరీక్షణించిన వాడు ఎన్నడూను సిగ్గుపడడు. దేవుని యందు విశ్వాసముంచిన వాడు సిగ్గుపడడు. దేవుని సువార్తను ప్రకటించడానికి మనం సిగ్గుపడని వారికి ఉండాలి. ఇటు ఆధ్యాత్మికమైన దేవుని యొక్క ధైర్యాన్ని, విశ్వాసాన్ని మనందరికీ కూడా దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన దేవుడి, రాత్రి వేళ మనతో మాట్లాడిన మాటలను మనమందరం కూడా ఏదో ఏ విషయంలోనైనాను సిగ్గుపడుతున్న వ్యక్తిగానే ఉంటే కనుక, దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నడూ కూడా సిగ్గుపడని దేవునికి వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు ఏ విషయంలో సిగ్గుపడుతున్నావా? దేవుని మాట వినని వాడు సిగ్గునందడు. దేవుని సువార్తను ప్రకటించడానికి సిగ్గునందడు. దేవుని యందు నిరీక్షణ కలిగిన వాడు సిగ్గునందడు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము నా ప్రాణమని ఏ విధంగా అయితే పాట పాడుతూ మన ప్రాణాన్ని, మన ఉన్న జీవితాన్ని ఒకసారి మనం పరిశీలించుకుందాం. దేవుని యందు నిరీక్షణ ఉంచుము. దావీదు భక్తుడు తన ప్రాణంతో మాట్లాడుకున్నాడు. నా ప్రాణమా, నీవెలా కృంగిపోతూ ఉన్నావు? నా ప్రాణమా, నీవెలాగా కృంగిపోతూ ఉన్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచి ధైర్యంగా ఉండు. నా ప్రాణమా, నువ్వు కృంగిపోకు. దేవుని యందు అయ్యో, నా జీవితంలో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను, ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సంవత్సరమైనా ఈ నెలైనా నా బ్రతుకు మారుతుందేమని నిరీక్షణ కలిగి దేవుని వైపు ఎదురు చూచుండగా నా పరిస్థితులు మారట్లేదని కృంగిపోతున్న వ్యక్తిగానే ఉంటే, ఇదో దేవుని యందు నిరీక్షణ ఉంచిన వాడు ఎన్నడూ సిగ్గుపడడు. చిన్న ప్రార్థన చేసుకో. దేవా, నన్ను సిగ్గుపడని వాడుగా నన్ను ఉంచు. నా తల ఎత్తేవాడు నీవే ప్రభువా. నిన్ను నమ్మిన వాడిని ఎన్నడూ కూడా నువ్వు సిగ్గుపరిచేవాడు కావు. యేసయ్యా, నన్ను ఆశీర్వదించు, మమ్మల్ని ఆశీర్వదించు. నిజమే ప్రభా, ఎంతో మంది చిన్నలు పెద్దలు అనేక మంది దేవా నీ సువార్తలో సిగ్గుపడని వారిగా పాటు పడుతూ ఉంటున్నారు. నీకు వందనాలు తండ్రి. నిజమే, అనేక మంది లోక సంబంధంగా దేవ ప్రతి పనిలో, ప్రతి వ్యాపారాల్లో, ప్రతి స్త్రీలైన వారు అయ్యో మేము ఆడవాళ్ళము, మేమేం చేస్తామని అనుకుంటూ ఉండడం కంటే ప్రతి పనిలో వారు ఎంతో ఆటో తోలే వారు ఉన్నారు, అనేకమైన పనుల్లో నిమగ్నమవుతూ ఉంటున్నారు. ఏ విషయంలోనైనా ఏ రంగంలోనైనా దేవ వారి యొక్క జీవితాలు కొనసాగుతూనే వారు ఉన్నారు. దేవా, ఈరోజు మేము కూడా శరీర సంబంధంగా ఆధ్యాత్మికంగా దేవా ఏ విషయంలో నేను సిగ్గుపడకుండా నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా, నీ యందు ఆశించబడే బిడ్డలుగా ఉండడానికి నాకు సహాయం తెచ్చని చిన్న ప్రార్థన చేసుకుందాము. మన మధ్య ఉన్నారు, నాకు ప్రార్థన చేస్తాం.
స్తోత్రం నాయన, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదిగో నాయన యేసయ్య.